దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా గమనించండి. మరి రాత్రికాల సమయంలో మీ మధ్యకి ఒక అనౌన్స్మెంట్ ద్వారా మీ మధ్యకి రావడం జరిగింది. అదేంటంటే ప్రతిరోజు ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం మరి యూట్యూబ్లో మనకి లైవ్ వస్తూ ఉంది. కానీ కొన్ని రోజులు మట్టి ఒక 2-3 రోజులు మట్టి దాన్ని ఆపడం జరిగింది. కారణం ఏంటంటే ఆ విషయం మీతో పంచుకోవాలని చెప్పి ఈ రాత్రి మీ మధ్యకి మరి అనౌన్స్మెంట్ తీసుకురావడం జరిగింది. మరి దేవుడు మనల్ని ప్రేమించి AGIRIPALLI ఇచ్చిన మందిరము కొంచెం ఇబ్బందికరంగా ఉంది. అంటే జన చాలక మరి ఇబ్బందికరంగా ఉంది. దాన్ని కన్స్ట్రక్షన్ చేయాలని ఒక ఆలోచన కలిగి ఉన్నాం. ఆ మందిరము పనులు జరుగుతున్నాయి కనుక మరి లైవ్ తీయటం కుదరట్లేదు. దయతో మీరు అర్థం చేసుకుంటారని ఆ విషయం మీతో చెప్పాలని నేను మీ మధ్య కూర్చున్నాను. ఆదివారం లైవ్ వస్తుంది, ఆదివారం ఒకరోజు లైవ్ వస్తుంది, సండే లైవ్ వస్తుంది. మరి ఎర్లీ మార్నింగ్ వచ్చేటటువంటి ఆదరణ గడియ కార్యక్రమం కొంచెం కాలం ఆపుతున్నాం. కారణం ఏంటంటే వేరొక ఇదేమి కాదు, మరి మందిరం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మరి మీరు కూడా మరి దేవుని బిడ్డలు మీరందరూ మమ్మల్ని ప్రేమించి ఈ మందిరం కన్స్ట్రక్షన్ కొరకు దేవుడు ప్రతి అవసరతలు అక్కర్లు దేవుడు తీర్చాలని, మందిరం పని ప్రారంభిస్తుండగా ఎక్కడ ఏది లోటు కొరత లేకుండా దేవుడు అన్నిటిని సమృద్ధిగా దేవుడు సహాయం చేయాలని, దేవుడు సీయోను నుంచి దేవుడు సహాయం చేసి ఆదుకొని ఆయన ఘనమైన ఘనమైన ఉన్నతమైన మా నామాన్ని బట్టి ఓ మంచి మందిరం AGIRIPALLI ప్రాంతంలో కట్టాలని ఆశ కలిగి ఉన్నాం కనుక మీరు మా కొరకు ప్రార్థన చేయండి. ప్రతి అవసరం దేవుడు తీర్చని ప్రార్థన చేయండి. అలాగే మరి త్వరలోనే మరలా మేము లైవ్ అవటానికి సిద్ధపడతాం. మా కొరకు పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ సమృద్ధిగా దేవుడు దీవించునుగాక. ఆమేన్.